రాష్ట్ర ప్రభుత్వము హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులను రద్దుపరచకుండా పనులు కొనసాగించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాలువ మీద కాంట్రాక్టర్ల సంచారం మొదలైంది. వాళ్ళ యంత్రాలను కూడా తరలించేటువంటి కార్యక్రమాలు మొదలు పెడుతున్నారు. టెండర్లు పూర్తయినాయి. హంద్రీనీవా కాలువ పనులు చేయాల్సిందేనన్న మొండి వైఖరితో ప్రభుత్వం ఉంది. పరిటాల సునీత గారు ఉన్నారు. హంద్రీనీవా కాలువ లైనింగు, కాంక్రీట్ లైనింగ్ పూర్తి చేస్తే కాలువకు దిగువనున్న 20 కిలోమీటర్ల మేరకు భూగర్భ జలాలు అడుగంటిపోతాయి, పచ్చని పొలాలు బీళ్ళు అవుతాయి, రైతులు వలసలు పోతారు, లేదా ఫ్యాక్షనిస్టులను ఆశ్రయించి మళ్ళీ ఫ్యాక్షన్ కోరల్లో చిక్కుకునే పరిస్థితి వస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రశాంతంగా రాప్తాడు నియోజకవర్గాన్ని ఉంచగలిగినాము. మళ్ళీ రాప్తాడు నియోజకవర్గాన్ని ఫ్యాక్షన్ కోరల్లోకి పంపాలని ఉంటే లైనింగ్ పనులు చేయండి. రాప్తాడు నియోజకవర్గంలో రైతులను వలసల బాట పట్టించాలంటే పనులు చేయండి. ఈ ప్రాంతం ఎడారి కావాలంటే పనులు చేయండి. నా ఒక విజ్ఞప్తి, చివరిగా అల్టిమేటం ఇస్తాన్నాం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, పరిటాల సునీతకి అల్టిమేటం ఇస్తా ఉన్నాం. చివరిగా ఒకటే ఒక విజ్ఞప్తి, లైనింగ్ పనులు రద్దుపరచాలా లేదా రైతుల యొక్క వ్యతిరేకతను చవి చూడాలా? ఈరోజు గ్రామాల్లో రైతులు లైనింగ్ని వ్యతిరేకిస్తూ గ్రామాల్లోకి రమ్మని చెప్పి మమ్మల్ని పిలుస్తూ ఉన్నారు, ఆహ్వానిస్తూ ఉన్నారు. మేము పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేశాం, గ్రామాల్లో సభలు నిర్వహించాలి, అనుమతులు ఇవ్వండి అని. పోలీస్ అధికారులు మా విజ్ఞప్తిని బుట్టదాఖలు చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, పరిటాల సునీత పేరూరు డ్యాంకు నీళ్లు లేకపోయింది, కానీ ఖర్చు లేకోకుండా చేసే పని పేరూరు డ్యాంకు నీళ్లు లేకపోయింది. పోనీ ఈ సంవత్సరం కుప్పంకు నీళ్ళు ఇచ్చినారంటే అది కూడా లేదు. మరి పేరూరు డ్యాంకు నీళ్ళు ఇయ్యలేకపోయిన పరిటాల సునీతమ్మ కమిషన్లు తీసుకొని, లైనింగ్ కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకొని, ఆ కమిషన్లకు ఆశపడి శాశ్వతంగా రాప్తాడు నియోజకవర్గాన్ని ఎడారి చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నావు. ఇది నీకు తగదు.
వెంటనే లైనింగ్ పనులు ఆపకపోతే, మీరు మాకు సభలకు అనుమతించకపోతే పాదయాత్రలు చేస్తాం. ఆత్మకూరు మండలం సింగంపల్లి మొదలుకొని ఆత్మకూరు, రాప్తాడు, కనగానపల్లి, రామగిరి, చెన్నేకొత్తపల్లి మండలాల వరకు కూడా పాదయాత్ర చేస్తాం. వేలాదిగా రైతులతో పాదయాత్ర చేసే కార్యక్రమం మేము చేయాల్సి వస్తుంది. ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రజల్లో మీ యొక్క అవినీతిని ఎండగట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు ఇంత దుర్మార్గంగా 100 కోట్ల కమిషన్ కోసం ఈ కాంట్రాక్టు, లైనింగ్ కాంట్రాక్టును దక్కించుకున్నారో ఆ విషయాన్ని ప్రజలకు తేటతెల్లమయ్యేటట్లు వివరించాల్సి వస్తుంది. మీ చేతుల్లో ఉన్నటువంటి పని కానీ ఖర్చు కాని పని, పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వకుండా మీరు ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి వైనాన్ని ప్రజలకు వివరించాల్సి వస్తుంది. మీరు మీ చేతుల్లో ఉన్న కాంట్రాక్టు, మీ ఎస్కేసీ కన్స్ట్రక్షన్ చేతిలో ఉన్న కాంట్రాక్టు 33 రోడ్లకు రాప్తాడు నియోజకవర్గంలో తార్ రోడ్లు వేసేటువంటి, సిమెంట్ రోడ్లు వేసేటువంటి కాంట్రాక్టు పనులను మీరు మాకు రేట్లు గిట్టుబాటు కావడం లేదని మీరు రద్దుపరుచుకున్న విషయాన్ని కూడా ప్రజలకు తెలియజెప్పాల్సి వస్తుంది. 2017లో పొందిన కాంట్రాక్టు ఆ రోజు మీ ప్రభుత్వంలో చేయలే, మా ప్రభుత్వంలో కూడా మీరు చేయలే, చేయనీలే. మళ్ళీ ఈరోజు మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చినాక నామమాత్రంగా ఒక 4 రోడ్లు మాత్రము మీరు టేకప్ చేసినారు. దాదాపుగా 25 రోడ్లను మీరు రద్దుపరుచుకుంటూ ప్రభుత్వానికి లేఖ రాసినారు. మరి ఆ విధంగా గ్రామాలకు జరగాల్సినటువంటి అభివృద్ధిని అడ్డుకోవడం, ఇటువంటి ఈ వైనాన్ని కూడా ప్రజలకు తెలియజెప్తాం. అదేవిధంగా వేల ఇళ్ల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. అనంతపురం రూరల్ మండలంలోనూ, రాప్తాడు నియోజకవర్గంలో అనేక మండలాల్లో ఇళ్ల నిర్మాణంలో కూడా కమిషన్లు ఆశించి వాటిని అడ్డుకున్నటువంటి మీ యొక్క అవినీతి కార్యక్రమాల గురించి బట్టబయలు చేస్తాం. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఇంకా సంవత్సరమే అయింది మీరు అధికారంలోకి వచ్చి, ఎన్నికలు జరిగి సంవత్సరమే అవుతుంది ఇంకా. మరి ఇవన్నీ జరగకూడదు, మాకు టైము ఇప్పటికి సంవత్సరమే కదా అయ్యిందని మీరు ఇంకా మేము ఏదైనా మారుతాము, మా పద్ధతులు మార్చుకుంటాం, ప్రజల కోసం పనిచేస్తామని మీకు ఏదైనా కానీ మీరు ప్రజలకు చెప్పుకోవాలనే పరిస్థితి ఉంటే ఈ లైనింగ్ పనులు రద్దు చేయించండి. లేకపోతే హైకోర్టుకు వెళ్ళైనా అనుమతులు తీసుకొచ్చైనా పాదయాత్ర చేస్తూ 5 మండలాల్లో పాదయాత్ర చేస్తూ రైతుల్ని కలిసి గ్రామాల్లో సభలు నిర్వహించి మీ యొక్క అవినీతి, ప్రభుత్వం యొక్క దోపిడీ విధానాలని కూడా ప్రజలకు తెలియజెప్తాం. రైతులకు సంపూర్ణమైన అవగాహన ఉంది. కాంక్రీట్ పనులు చేస్తే, కాంక్రీట్ లైనింగ్ పనులు చేస్తే ఒక చుక్క నీళ్లు కిందికి ఇంకేటువంటి పరిస్థితి ఉండదు. దివంగత మహానేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాని ఈరోజు కాలువ దిగునున్న గ్రామాల్లో రైతులు పంటలు పెట్టుకుంటా ఉన్నారు. మరి కమిషన్ల కోసం కాకపోతే మరి ఈ లైనింగ్ పనులు ఎందుకు చేస్తూ ఉన్నారు? నేను ఈరోజు కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉన్నా. మీరు కుప్పంకు నీళ్లు తీసుకొని పోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు గండికోట నుంచి గాలేరు నగరి ద్వారా హెచ్ఎన్ఎస్ఎస్ కాలువకు లింక్ కెనాలు, పుంగనూరు బ్రాంచ్ కాలువ 79వ కిలోమీటర్ వరకు లిఫ్ట్ కెనాల్ని ఏర్పాటు చేసినారు. అది పూర్తి చేసి ఆ విధంగా మీరు కుప్పంకు నీళ్లు తీసుకొని పోవచ్చు. అదేవిధంగా ఇప్పటివరకు ఎన్సీసీ వాళ్ళు చేస్తున్న పుంగనూరు బ్రాంచ్ కాలువ పనులు 76 కిలోమీటర్ నుంచి 207 కిలోమీటర్ వరకు పనులు పూర్తి కాలే. బ్రిడ్జ్ పనులు పెండింగ్ ఉన్నాయి, వైడనింగ్ పనులు పెండింగ్ ఉన్నాయి, పంప్ హౌస్ పనులు పెండింగ్ ఉన్నాయి. మీరు అవి రద్దుపరిచేసి వాళ్ళను 400 కోట్లతో లైనింగ్ చేయమని చెప్తా ఉన్నారు. అదేవిధంగా కుప్పం బ్రాంచ్ కెనాలు 138 కిలోమీటర్లు రిత్విక్ ప్రాజెక్ట్స్ వాళ్ళు చేస్తున్నారు, ఆ పనులు కూడా పూర్తి కాలే. అదేవిధంగా కదిరి ప్రాంతంలో అనేక నిర్మాణాలు పూర్తి చేయాల్సి ఉంది, టనల్ నిర్మాణం పూర్తి చేయాల్సి ఉంది, ఈ పనులు కూడా పూర్తి చేయలే. మడకశిర బ్రాంచ్ కాలువలో కూడా కాలువ నిర్మాణము, స్ట్రక్చర్స్ నిర్మాణం ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ చేయకుండా, ఇవన్నీ పూర్తి చేయకోకుండా అంటే నీకు మడకశిర వాళ్ళు నీళ్లు తాగరా, హిందూపురం వాళ్ళు నీళ్లు తాగరా, హిందూపురంలో రైతులు లేరా? మరి పెనుగొండ ప్రాంతానికి నీళ్లు తీసిపోయి మడకశిర బ్రాంచ్ కాలువ నిర్మాణం పూర్తి చేయరా? మరి కానీ ఖర్చు లేకుండా నీళ్ళు ఇచ్చేటువంటి అవకాశం ఉన్న పేరూరు డ్యాంకి నీళ్ళు ఎందుకు ఇవ్వడంలే? అంటే మీరు మెయిన్ కెనాల్లో లైనింగులు చేసి కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకొని పబ్బం గడపడానికి మాత్రమే మీరు ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నారు. మరి ఇటువంటి దోపిడీ విధానాల గురించి సాక్షి దినపత్రిక రాసింది, వంతెనలు నిర్మించరా అనేసి. పుంగనూరు బ్రాంచ్ కాలువ 76వ కిలోమీటర్ నుంచి 207 కిలోమీటర్ల వరకు పుంగనూరు బ్రాంచ్ కాలువలోని ఎన్ని వంతెనలు నిర్మాణం పెండింగ్ ఉన్నాయి, ఇవన్నీ పూర్తి చేయకుండానే మీరు కుప్పంకు నీళ్ళు తీసిపోతారా? కుప్పం బ్రాంచ్ కాలువలో 140 కిలోమీటర్ల కాలువలో రిత్విక్ ప్రాజెక్ట్స్ వాళ్ళు చేస్తున్నటువంటి పనులు ఇంకా అరకొరగానే సాగుతున్నాయి, అవన్నీ పూర్తి చేయకుండానే కుప్పంకు నీళ్ళు తీసిపోతారా? అవి పూర్తి చేయండి.
అదేవిధంగా కదిరి ప్రాంతంలోని స్ట్రక్చర్ల నిర్మాణం, టన్నళ్ళ నిర్మాణం అసంపూర్తిగా ఉండి అవి పూర్తి చేయండి. మీ ఎమ్మెల్యేల కమిషన్ల మీద ఉన్నటువంటి ప్రేమ మీ ఎమ్మెల్యేలకు రైతుల మీద లేదు. ఈరోజు రైతులను, రైతు గోడును పట్టించుకునేవాడు లేడు. రైతు భరోసా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించేటువంటి పరిస్థితి లేదు. రైతులకు నాణ్యమైన విత్తనాలు సరఫరా చేసేటువంటి పరిస్థితి లేదు. రైతులకు ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టేటువంటి పరిస్థితి లేదు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. పంటల బీమా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. వ్యవసాయం దండగన్నటువంటి మీ నినాదాన్ని మీరు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. గతంలో హంద్రీనీవా కాలువ 40 టీఎంసీల నుంచి 5 టీఎంసీలు కుదించిన చంద్రబాబు నాయుడు ఈరోజు హంద్రీనీవా కాలువ 6 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చేటువంటి కాలువగా కాకుండా కేవలము ఒక 300 చెరువులకు నీళ్ళు ఇచ్చేటువంటి కాలువగానే దీన్ని మారుస్తున్నారు. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తూ పాదయాత్ర చేయాలని తీర్మానించుకున్నాం. జిల్లా పోలీసు అధికారులు అనుమతులు ఇచ్చినా ఇవ్వకపోయినా హంద్రీనీవా టెండర్లు రద్దు చేయకపోతే రైతులతో, వేలాది మంది రైతులతో ఆత్మకూరు మండలం సింగంపల్లి, పంపనూరు, వడ్డిపల్లి, మదిగుబ్బ, సనప మీదుగా RAPTHADU మండలము, కనగానపల్లి మండలము, రామగిరి మండలము, చెన్నకొత్తపల్లి మండలాల్లో పాదయాత్ర చేసి మీ దొంగతనాన్ని, మీ డొల్లతనాన్ని రెండు కూడా బయటపెట్టేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇది చివరి అల్టిమేటం. తర్వాత ప్రెస్ మీట్లు ఉండవు. మీకు గతంలో విజ్ఞప్తులు చేశాం, ఇప్పుడు హెచ్చరికలు చేస్తూ ఉన్నాం. కాంక్రీట్ లైనింగ్ పనులు ప్రారంభించాలని ఏ కాంట్రాక్టరు బయలుదేరినా పనులు జరగనీయము. మీరు యంత్రాలు దించినా కూడా ఆ యంత్రాలను మళ్ళీ మీరు వెనక్కి తీసుకొని పోలేరు. మీరు ఎవరన్నా కాంక్రీట్ లైనింగ్ పనులు పర్యవేక్షించాలని అధికారులు భావించినా మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. రైతుల భవిష్యత్తు ఇది. అన్నదాతను కష్టపెట్టేటువంటి విధానాలు మానుకోండి. మీరు కమిషన్ల కోసం అయితే కాంట్రాక్టులు చేసుకోండి, వెడల్పు చేసే కార్యక్రమం చేయండి, పిల్ల కాలువల నిర్మాణం చేయండి, ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చేటువంటి పనులు చేయండి. ఇవన్నీ చేసినాక తర్వాత లైనింగ్ గురించి మాట్లాడండి, మేము కూడా స్వాగతిస్తాం. కాలువలు వెడల్పు చేసే కార్యక్రమం, పిల్ల కాలువల నిర్మాణం పూర్తి అయిపోయినాక మీరు లైనింగ్ చేయండి, స్వాగతిస్తాం. కానీ ఈరోజు అంటే ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చే పిల్ల కాలువల నిర్మాణం జరిగినాక, ప్రతి ఎకరాకు నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉన్నాక మీరు లైనింగ్ చేసుకున్నా చేసుకోకపోయినా మాకు అభ్యంతరం లేదు. కానీ ఈరోజు మీరు లైనింగ్ చేస్తే మాత్రం తప్పనిసరిగా రైతుల యొక్క ఆగ్రహాన్ని చవిచూడాల్సి వస్తుంది. పనులు అడ్డుకునేది కాదు, విధ్వంసాలను మీరు చూడాల్సి వస్తుంది. ఇది హెచ్చరిక కాదు, అల్టిమేటము. ఇది అల్టిమేటం జారీ చేస్తున్నాము రైతుల తరపున, జిల్లాలోని రైతుల తరపున. ఇది ఒక రాప్తాడు నియోజకవర్గంతో కాదు. నిజంగా మీకు రాయలసీమ మీద ప్రేమ ఉంటే, నిజంగా మీకు రైతాంగం మీద ప్రేమ ఉంటే, నాగార్జున సాగర్ డ్యామ్ లేకి మీరు నీళ్లు వదులుతున్నారు శ్రీశైలం నుంచి. శ్రీశైలంలో పవర్ జనరేషన్ చేసుకుంటా తెలంగాణ ప్రభుత్వం నీళ్లు కిందికి వదులుతుంది. తెలంగాణకు మీరు ఆ విద్యుత్తును ఉచితంగా ఇవ్వండి. ఆ మేరకు విద్యుత్తును, ఆ మేరకు నీళ్లను శ్రీశైలం డ్యాంలో నిల్వబెట్టి అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లాకి ఇచ్చేదానికి మీరు చర్యలు తీసుకోండి. కేంద్రంలో, రాష్ట్రంలో మీరే ఉన్నారు, పక్క రాష్ట్రంలో మీ బీటీమే ఉంది. మీరు మీకు చిత్తశుద్ధి ఉందంటే ఆ పని చేయండి. అదేవిధంగా అనంతపురం, కర్నూలు జిల్లాలకే హంద్రీనీవాని పరిమితం చేయాలా, ఆ విధంగా జీవోను కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అల్టిమేటం ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాం ప్రభుత్వానికి, పరిటాల సునీతకి. టెండర్లు రద్దుపరిచినారా సరే సరే, టెండర్లు రద్దుపరచకపోతే విధ్వంసమే చూడబోతున్నారు, తస్మాత్ జాగ్రత్త. కోర్టు నుంచి అనుమతులు వచ్చినాక, పోలీస్ అధికారులు అనుమతించడం లేదు, కోర్టు నుంచి అనుమతులు వచ్చినాక పాదయాత్ర చేయడం జరుగుతుంది.